హాయ్ అండి అందరికీ. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ పూజ రూమ్ అండి. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఎందుకంటే మా చెల్లెలకి నాకు ఇద్దరికి vodibiyam పోస్తున్నారనమాట. అమ్మ ఫోర్కి వెళ్ళేసి అన్ని పటాలన్నీ కడిగేసి కలశం పెట్టేసి ప్లేట్లలో అందరి బట్టలన్నీ పెట్టేసి పూజకన్నీ అవసరమైనటివి ఒడిబియ్యంకి అవసరమైనటివి అన్నీ రెడీ చేసి పొద్దున్నుంచి ఆమె చేసుకుంటూనే ఉందండి. తర్వాత ఇంకా కిచెన్లోకి కిచెన్లోకి వచ్చేసిన తర్వాత కిచెన్లో కొంచెం నేనైతే బజ్జీలు ఒక్కటి వేసినానండి. కొంచెం బయట షాపింగ్ పని ఉంటే నేను మా హస్బెండ్ షాపింగ్కి వెళ్ళినాము, కొంచెం స్వీట్స్ పూలు కావాలని. వచ్చేసరికంతా చిత్రాన్నము, భక్షాలు చేసుకోలేదండి, కుడుములు చేసినారు. ఆ బ్యాళ్ళు ఉడికింటాయి కదా, దాంతోనే రసం చేసేసింది, పప్పు వంకాయ చేసింది. భోంచేసినామండి. భోంచేసిన తర్వాత ఈవినింగ్ vodibiyam పోసినారు ఫోర్ థర్టీ ఫైవ్కి అలా. ఇద్దరిని ఇలా కూర్చోబెడతారండి. కూర్చోబెట్టి ముందే కుంకుమ పెట్టి బట్టలు ఇస్తారు. మేము చీరలు చీర కట్టుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఇద్దరిని కూర్చోబెట్టి ఆయనకి టవాల్ వేసేసి నాన్న తాంబూలం పెట్టేసినాడు ఆయనది ఇంక అంతే. తర్వాత నాకు వచ్చేసి ఒళ్ళో జాకెట్ పీస్ వేసేసి పసుపు కుంకుమ పెడుతుంది అమ్మ. ఒళ్ళో కూడా పసుపు కుంకుమ వేస్తుంది. మా రాయలసీమ సైడు ఇలాగనే చేస్తారండి vodibiyam, ప్రతి ఒక్కరు ఇంతే. ఐదు పోగులు కానీ తొమ్మిది పోగులు కానీ పసుపు కలర్ పసుపు దారం తీసుకొని, అదే పసుపు వైట్ దారంకి పసుపు పూస్తారనమాట, అది మెడలో వేస్తారు. తర్వాత కొబ్బరి గిన్నెలు, ఇంకొక చీర, రెండు చీరలు అనమాట పెట్టేది. ఒక చీర కట్టుకుంటాము, ఒక చీర ఒళ్ళో పెడతారు. ఇట్లా ఒక్కొక్కరు ఐదైదు సార్లు పెడతారనమాట. కొబ్బరి గిన్నెలు, బెల్లము, గాజులు, బియ్యము అన్నీ వచ్చేటట్టు పెడతారనమాట. ఎంతమంది ఉంటే అంతమంది పెడతారు. మీ ఇద్దరే ఉన్నారు కాబట్టి ఇద్దరు పెట్టినారు. ఇంకా లాస్ట్కి అన్నీ పోసిన తర్వాత నేను ఐదు కుప్పలు పెడుతున్నానండి. అట్లా పెడతామన్నమాట. పెట్టి మన పుట్టినలో ఎప్పుడు అష్టైశ్వర్యాలతో ఏం కష్టాలు లేకుండా ఉండాలని, ఎప్పుడు మాకు ఇట్లానే వడిబియ్యాలు పోయాలని మొక్కొని పెట్టండి అంటుంది అమ్మ. చెల్లెలకు కూడా vodibiyam పోసింది. ఒక ఫోటో అయితే దిగినాము అందరం కలిసి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసి కడపకి పసుపు పెట్టేసి మొక్కున్నామండి. మళ్ళీ మా ఇంటికి వచ్చేసినాను. మా ఇంట్లో పూజ గదిలో పూజ చేసేసి vodibiyam పెట్టేసినాను.